మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఊహించే షాక్ అయితే తగిలింది తెలంగాణలో. మనం తెలంగాణలో చూసుకున్నట్లయితే ఇటీవల ప్రజావాణిలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రజావాణిలో మంత్రి సీతక్క గారు కూడా మహబూబాబాద్లో అయితే పాల్గొన్నారనమాట. అక్కడ ఆవిడ ఉన్నప్పుడు మనం చూసుకున్నట్లయితే మహబూబాబాద్ అతిపెద్ద గిరిజన జిల్లా అనమాట. ఈ గిరిజన జిల్లాలో ఉన్నట్టుండి గిరిజన సంక్షేమ జిల్లా కార్యాలయంలో జిల్లా అధికారితో పాటు దాదాపు 10 సంవత్సరాల పాటు ఎటువంటి స్థానం లేకుండా మర్రి చెట్టులా పాతుకుపోయిన అవినీతి అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలన్నారు. ఆశ్రమ పాఠశాలలో చదువుతున్న పిల్లల పొట్టలో కొడుతూ ప్రతి హాస్టల్ వార్డెన్ నుంచి 20% కమిషన్లు తీసుకుంటూ ఇక్కడ ఎస్టీలకు వచ్చే కార్పొరేషన్ నిధులు కూడా కాజేస్తూ, అదేవిధంగా ఈఎస్ఎఫ్ స్కీమ్ కింద కూడా ఎస్టీఈ I scheme కింద కూడా వాటిలో ఉన్న అర్హతలన్నీ కూడా లేని వారికి కూడా లోన్లు ఇప్పించి ఈ విధంగా డబ్బులు కాజేస్తున్నారని, ఉద్యోగులందరినీ కూడా వెంటనే ఉద్యోగిని దాదాపు 2 సంవత్సరాలుగా తన సొంత కారు డ్రైవర్గా వాడుకుంటూ ఉన్నారని.
గురువు అంటేనే చీకటిని తొలగించే గురువు. వాళ్ళే చీకటిలో పడిపోతుంటే ఆదుకోవడం మన అందరి కర్తవ్యం. ఇలాంటి ఒక స్కిట్ కాన్సెప్ట్ తీసుకొచ్చింది మన డైరెక్టర్స్. ఎవరి గురించి అయినా గొప్పగా చెప్పుకోవాలంటే మరి మన డైరెక్టర్స్.
సో మొత్తంగా చూసుకున్నట్లయితే అనేక ప్రాబ్లమ్స్ అయితే ఉద్యోగులు అయితే ఉన్నాయని చెప్పేసి, అయితే ఉద్యోగిపై హైకోర్టులో కేసు కూడా పెండింగ్లో ఉందని చెప్పేసి చెప్తున్నారు మనకి సోమాని అనే ఉద్యోగిపై.
ఇది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ మూమెంట్. అంటే ఇంతవరకు ఎవరో రాసిన మాటల్ని నేను రాయగలను, ఎవరో తలుసుకుంటే యాక్ట్ దాంట్లో నేను యాక్ట్ చేస్తున్నాను.
మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇక్కడ ఉద్యోగులకు సంబంధించి ఐటీడీఏ ద్వారా వచ్చిన భూములను గిరిజనులకు కేటాయించాలని మహబూబాబాద్ మండలం విఎస్ లక్ష్మీపురం గ్రామ హజారియా తండాకు చెందిన లంబాడి కుటుంబాలకు 2008 సంవత్సరంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం భూమి కొనుగోలు పథకం కింద అయితే ఇచ్చింది.
ఫస్ట్ టైం నేను మాట్లాడే మాటలు కానీ వీళ్ళందరూ మాట్లాడే మాటలు కానీ నాకు రాసే అవకాశం ఆయన కూడా ఒప్పుకోవడం, కానీ చాలా జనరస్ గా ఈగో ఏమి లేకుండా ఆయన తీసుకోవడం ఆయన గొప్పతనం.
సో వాటి కూడా ఎన్ని వలుసుగులు అయితే ఉన్నాయన్నమాట. మొత్తంగా చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి ఊహించని షాక్ అయితే తగిలిందని చెప్పుకోవచ్చు.
ఈ స్కిట్ కి సంబంధించినంత వరకు టీచర్స్ వాళ్ళకి మనం ఇవ్వగలిగింది ఒకే ఒక్క సంతోషం మాత్రమే.
అవినీతి పాల్పడుతున్న ఉద్యోగులను వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి భారీగా మంత్రి గారు అయితే వినతులు అయితే ఇచ్చారనమాట.
కుదిరితే అప్పుడప్పుడు ఫోన్ చేసి మాట్లాడండి. ఆ ఆనందం మీ జీవిత దారికి వెలుగుగా ఉండి మిమ్మల్ని నడిపిస్తుంది.
సో మరి చూడాలి ఇప్పుడు యాక్షన్ ఏ విధంగా ఉండబోతుంది ఏంటనైతే మనకైతే తెలియబోతుంది తొందరలోనే. సో ఊహించని షాక్ అని చెప్పుకోవచ్చు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అనమాట.